అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది శనివారం రోజు ఉదయం నుంచి నేను ఏమేం పనులు చేసుకున్నానో అవన్నీ శనివారం రోజు కొన్ని కొన్ని తీసినాను, చూపిస్తాను. ఇంకా ఉదయాన్నే నిద్రలేస్తానే మన దినచర్యలన్నీ పాత వీడియోల్లో పెట్టినా కదా, ఇంకా అవే మన దినచర్యలు. అవి అయిపోతానే శనివారం అయితేనా ఇంకా కొంచెం తొందరగా లేయాల. నాకు ఇట్లా ముగ్గులు అంటేనే చాలా ఇష్టము. ఇట్లా గీతల్లో కలుపుతారే అవి చాలా ఇష్టం ముగ్గులు. కష్టపడి చిన్న చిన్నవి నేర్చుకుంటాను. ఈ విధంగా శనివారం రోజు అలంకరించుకున్నాను. బయట గుమ్మానికి తులసికోట దగ్గర ఈ విధంగా శంకుచక్ర నామాలు వేసుకున్నా. ఆయనకు చాలా ఇష్టం కదా. ఇంకా గడప దగ్గర కానీ ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి కదా ఆయన శంకుచక్రాలు నామాలు అంటే. అందుకు శనివారము బుధవారం రోజు ఎక్కువ శాతం వేసుకుంటా. ఇంకా దేవుణ్ణి అంతా ప్రతిమలు ఫోటోలు అన్నీ శుభ్రం చేసుకొని బాగా పసుపు నీళ్ళతో శుభ్రం చేసుకుంటాను. బాగా పూజా మందిరం అంతా అవంతా క్లీన్ చేసుకొని శుభ్రం చేసుకొని కొంచెం పసుపు వేసుకొని ప్రతి సాటర్డేను ఈ విధంగా శుభ్రం చేసుకుంటాను. తులసితో గోవింద నామాలు చదువుకున్నాను. ఈ విధంగా పూజ చేసుకున్నాను. నా దగ్గర చిన్న స్వామి అమ్మవారు విగ్రహాలు ఉన్నాయి. మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి. అవి వీడియోల్లో అంత బాగా కనిపించవులేండి, చాలా చిన్నగా ఉన్నాయి. మనకు విగ్రహాలు రోజు పూజా మందిరంలో ఉండే విగ్రహాలు మన బొటనవేలు కన్నా ఎక్కువ ఉండకూడదు. భర్త బటనవేలు, భర్త కాకుండా ఇంకా ఇంటి యజమాను ఎవరు యజమానులు ఉంటారో వాళ్ళ బటనవేలు కన్నా ఎక్కువ ఉండకూడదని చాలామంది ద్వారా విన్నాను. అందుకు మా అమ్మ అవన్నీ విగ్రహాలు చేపించింది. మా అమ్మ మా వారి సైజు పెట్టి చేపించింది. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇంకా అన్నీ టిఫిన్ అంతా పొద్దునే కషాయాలు జ్యూసులు ఏమేమి ఎవరెవరు తాగుతారో అవన్నీ అయిపోయినాయి. ఇంకా మనం వచ్చేసి రాగి రొట్టి చేసుకున్నాము. ఉదయాన్నే 7:30కే పూజ అంతా అయిపోయింది. ఇంకా రాగి రొట్టి చేద్దాం అనేసి ఇంకా అన్నీ మనము పిండి వచ్చేసేసి ధర్మవరంలో ఉండే వాళ్ళకి చెప్తాను. ధర్మవరంలో రైల్వే స్టేషన్ దగ్గర హనుమాన్ గుడి పక్కనే పిండ్లు ఆడిచ్చి అమ్ముతారు. ఎప్పుడన్నా మీరు నేను అక్కడ పోయినప్పుడు తీస్తాలేండి వీడియో. ఇంకా నా ఫోన్ ఉండదు కదా, ఆయన బిజీ బిజీగా ఉంటాడు, అందుకు ఆయన తెస్తా అంటాడు. కాబట్టి నేను ఆ సైడ్ పోయినప్పుడు ఎప్పుడన్నా ఆ పిండి ఎక్కడ దొరుకుతుందో ఏ విధంగా వాళ్ళు ఆడిచ్చిస్తారో చూపిస్తాను. చాలా బాగుంటుంది. అందుకు నేను ఇంకా రాగులు తెచ్చుకొని ఎండేసుకొని పైకి ఎక్కి దిగి కొంచెం కాలు నొప్పి ఉంటుంది కదా, అందుకనేసి పిండి తెప్పించుకుంటా. కానీ బాగుంది. అందువల్ల నేను అక్కడ చాలా సంవత్సరాల నుంచి ఒక 2 ఏండ్ల నుంచి తెప్పించుకుంటా. చాలా సంవత్సరాలు అంటే ముందంతా ఆరబోసుకుంటా అంటే మేము ప్యాకెట్లు తెచ్చుకొని.
ఇప్పుడు వచ్చేసి ఇంక ఈ విధంగా పిండి తెచ్చుకుంటాను. రాగి రొట్టె ఏ విధంగా చేయాలో చూపిస్తా. ఫస్ట్ వచ్చేసేసి అన్నీ రెడీగా పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించేసి దానికి కింద నాది పెనుం అనేది మందం ఎక్కువ లేదు, అందుకు రేకు పెట్టేసి పెడతా రొట్లు చేసినప్పుడు. స్టవ్ సిమ్లో పెట్టేసినాను. ఇంకా అయాలకు పిండి కలుపుకున్నాంలే అనేసేసి ఇంకా రాగి పిండి తీసుకున్నా. ఆ రాగి పిండి లేక వచ్చేసేసి ఏమేమి వేస్తానంటే మిక్సీ జార్లోకి వచ్చి పచ్చిమిర్చి, శనగిత్తనాలు, కల్లుప్పు, దాంట్లోకి వచ్చేసి జీలకర్ర వేసేసి ఆడిచ్చేసినాను. పేస్ట్ ఆడిచ్చేసి దాంట్లోకి పిండిలేకి కలిపేసినాను. వచ్చి ఆనియన్స్ చిన్న కట్ చేసుకున్నా, కొత్తిమీర చిన్న కట్ చేసుకున్నా, మిక్సీ జార్లోకే కరివేపాకు కానీ వేసి ఆడిచ్చేసినాను. ఇంకా క్యారెట్ వచ్చేసి మనం తురుముతాం చూడండి, అట్లా రెండు పెద్ద గడ్డలు తీసుకొని తురిమినాను. మరి వచ్చేసి కొన్ని నూగులు, కొంచెము పసుపు, లేదు జీలకర్ర మనం అట్లే వేసుకోగలము, కొంచెం తింటాం అనుకున్న కచ్చాపచ్చగా అయితే బాగుంటుంది అనేసి జీలకర్ర అనేది లాస్ట్లో వేస్తాను నేను. ఇంకా నూగులు కానీ వేసేసి ఇంకంతా ఇట్లా పిండి వచ్చేసి ఫస్ట్ మనకు క్యారెట్ కొంచెం తడి తడిగా ఉంటుంది కదా, ఆ పిండి అంతా ఇట్లా బాగా కలిపేది. ఇవన్నీ మంచి వే, ప్రతి ఒక్కరికి బాగా మంచి ఆహారము, పిల్లలకైతే బాగా బలమైన ఆహారము. ఇప్పుడు ఆడపిల్లలకైతే చాలా బ్యాక్ పెయిన్, బలం అనేది చాలా తక్కువ ఉంది, ప్రతి వాళ్ళకు తక్కువే ఉంది బలము. ఈ విధంగా అంతా ఉంట చేసుకునేది. ఇది తినడం వల్ల కానీ చాలా బలవర్ధకమైన ఆహారము. రాగులు ఐరన్ ఉంటుంది కదా, అసలు షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు, ఏ పేషెంట్లు అయినా, పేషెంట్ లేని వాళ్ళైనా తినడం వల్ల చాలా మంచిది. రాగి సంగటి తింటేనే చాలా మంచిది. ఎక్కువ పిండి వేసుకొని కొంచెం రైస్ వేసుకొని చేసుకుంటే అది ఓలికి షీట్ అంటారే, దానికి కొంచెం ఆయిల్ రాసేసి కొంచెం బత్తాయి కాయ అంత సైజు ఉంట తీసుకొని దానికి ఆ విధంగా తీడేది, నిదానంగా ఈ విధంగా తీడేది. అట్లా నిదానంగా రానోళ్ళు వచ్చేసి చిన్న ముద్ద నిమ్మకాయ చిన్న సైజు ఉంటుంది, ఆ సైజు తీసుకొని చిన్న చిన్న కాల్చుకొని నేర్చుకోవచ్చు ఈజీగా. బాగా మెత్తగా పిండి కలుపుకున్నామంటేనా ఈ విధంగా అనొచ్చు. నాకు ఇంకా ఆ ఏలు అనేది వంగదు కాబట్టి కొంచెం నిదానంగా తడతాను. ఇంకా ఏలు బాగా వంగితేనా నాకు అప్పుడు పెయిన్స్ ఎక్కువ అయినప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయింది నేను. అప్పుడైతే ప్రతి నెల హాస్పిటల్కి పోవాల. ఇప్పుడంటే కొంచెం తగ్గింది, కొంచెం పెయిన్స్ తగ్గినాయి కాబట్టి ఇప్పుడు కొంచెం తగ్గింది. అప్పుడు ప్రతి నెల హాస్పిటల్కి పోతా అంటే ఇగో ఆ విధంగా 2 ఏళ్ళు అయినాయి నాకు. కీళ్ళవాతం అనేది చాలా ఎక్కువ అయిపోయి సివియర్గా అయిపోయి చాలా ఎక్కువ అయ్యి అట్లా అయింది. ఇప్పుడైతే ఉంది కానీ తక్కువ ఉంది. కానీ మెడిసిన్ వాడల్లా వాడుతాను, కొన్ని వాడుతాను, కొన్ని గృహ చికిత్సలు చేసుకున్నాకే నాకు బాగుండేది. మెడిసిన్ వాడినా మంచం మీద పనుకున్న నాళ్ళు ఏం బాగాలేదు. నా ఎంతకు నేను గట్టి చేసుకొని ఇంక ఇది ఇంతే, ఇది తగ్గదు అని మన మనసుకు మనం అనుకొని లేచి మన పనులు మనం చేసుకొని ఉంటే ఇంట్లో కానీ వాళ్ళు సంతోషంగా ఉంటారు. ప్రతి మగ వాళ్ళు కానీ అంతే, ఇంట్లో ఇల్లాలు పనుకుంటే ప్రతిదీ ఇండ్లు శుభ్రం కాదు, మనం కానీ అట్లే ఉంటాము. ఇంకా వ్యాధి అనేది ముదిరిపోతుంది. నా ఉద్దేశం, నాకు అనుభవము మీకు చెప్తాను. ఇంకా వీడియో లేకపోతేనా ఇంకా వచ్చేసి అది మనం తీడినాం కదా, పెనం వేడైంది, కొంచెం ఆయిల్ వేసేసి అది షీట్ వచ్చేసి మనము రొట్టి తట్టినాం కదా, అది దానిపైన వేసేసి 5 నిమిషాలు అలా పెట్టేసి ఇట్లా అన్నామనుకో, 5 నిమిషాలు లేకుండా ఒక్క నిమిషానికైనా పెనం బాగా వేడైందనుకో బాగా వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది. మరి దానిపైన కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు, వెన్న వేసుకోవచ్చు, మీకు ఏది ఇష్టం ఉంటే అది వేసుకోండి. బాగా తినే పిల్లలు నెయ్యి వేసుకొని తింటేనే చాలా మంచిది ఆరోగ్యానికి. పెరిగే పిల్లలకు నెయ్యి ఇట్లాంటి ఫుడ్ చాలా అవసరము. ఇప్పుడు మనకు వాతావరణం కలుషితం కావడం వల్ల మనకు ఇవన్నీ చాలా అనారోగ్యాలు వస్తాయి. మనం ఎంత జాగ్రత్తగా ఉండి ఎంత జాగ్రత్తగా తిన్నా కానీ మనకు అనారోగ్యాలు మటుకు తప్పకుండా వస్తున్నాయి. ఆ తర్వాత భగవంతుని దయ అంతే. మనము జాగ్రత్తగా ఉండండి, ప్రతి ఒక్కరూ ఉండండి. నేను ఇచ్చే సలహా ఇదే. నాకు తెలిసే నాతో పాటు నా చుట్టూ కానీ బాగుండాల అనేసి నేను ప్రతి ఒక్కరిని భగవంతుని ఎప్పుడు కోరుకునేది అదే. నాకు అనారోగ్యంగా ఉండేది అది బాగుండే వాళ్ళని చూస్తే నాకు సంతోషము. మన శత్రువులైనా కానీ వాళ్ళ సుఖం కోరాల మనము అనేది నా ఉద్దేశము. ఎవరైనా అందులో అనారోగ్యంగా ఉన్నారంటేనా వాళ్ళకు రెండు మాటలు చెప్పండి, వాళ్ళని ఎత్తి పొడిసత్తండి ఎప్పుడు. నేను చెప్తాను ఈ విషయము. వాళ్ళకి ఇంకా కొంచెం అన్నామనుకోనా ఇంకా కొంచెం బాధపడతారు. బాగైతుందని వాళ్ళకు ఓదార్పు మాటలు ఇచ్చినారనుకో చాలా బాగా అవుతుంది తొందరగా. మా ఇంట్లో నాకు జరిగేది నేను చెప్తాను. మా ఇంట్లో ప్రతి ఒక్కరూ నాకు బాగైతుంది బాగైతుందని చెప్తారు. నేను ఇది మామూలుగానే తీసుకుంటాను, తీసుకుంటానే ఉండి ప్రతి ఏ పనే కానీ వెనుకాడకుండా చేసుకుంటా పోతాను. ఏదో కొంచెం మాట్లాడాలనిపించేసి మాట్లాడినాను, ఏమనుకోవద్దండి. నా విషయాలు నావి జరుగుతున్నాయి కాబట్టి చెప్తాను. ప్రతిరోజు మీ ఆహారంలో తెల్లవాయి అంటారే వెల్లుల్లి, అది తీసుకోవడం వల్ల పెయిన్స్ ఉండే వాళ్ళకు తగ్గుతాయి. అది కానీ మనము హైబ్రిడ్ తెల్లవాయలు తినకూడదు, నాటి తెల్లవాయలే పాత వీడియోల్లో కానీ చెప్పినా నేను. ఆ విధంగా తినడం వల్ల కానీ అది ఏ విధంగా చేసుకోవాలో మీకు ఓ రోజు చూపిస్తాలేండి, నేను ఏ విధంగా చేసుకుంటాను. నేను తెల్లవాయలు కానీ ఒక 5 నెలలు కంటిన్యూగా తినిన రోజులు కానీ ఉన్నాయి. నేను 3 నెలలు అయితే గంజి తాగి బతికినాను, ఏం ఫుడ్ తీసుకోకుండా. అప్పుడు నాకు కంట్రోల్ అయినాయి. ఆ విధంగా నేను చాలా బాధలు పడినాలేండి ఆరోగ్యపరంగా. చూపిస్తాను మీకు ఎప్పుడో విధంగా. ఇంకో రొట్టెలు అన్నీ తయారైపోయినాయి. ఈ విధంగా ఫస్ట్ అవ్వకి ఇచ్చేసి వచ్చినాము. అన్నపూర్ణేశ్వరికి పెట్టిన తర్వాత అవ్వకి ఇచ్చేసి వస్తాను. ఇంకా పెరుగులో అద్దుకొని బాబు తిన్నాడు. ఇది వచ్చేసి పచ్చి పులుసు చేద్దాం మధ్యాహ్నం, కానీ అప్పుడప్పుడు ఇట్లా పచ్చి పులుసులు కానీ తినాల, మనకు ఆరోగ్యానికి మంచిది. కుండలో వచ్చేసి ఇట్లా చిన్న చిన్న కుండలు తెచ్చుకుంటా. ఆ కుండలో చింతపండు నానేసినాను, చూపిలేదు, ఎప్పుడన్నా చూపిస్తాలేండి. రోట్లో వచ్చి పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, ఉప్పు, బెల్లం, కొంచెం జీలకర్ర వేసేసి నూరేసినాను. చింతపండు రసం తీసుకొని దాంట్లో కలిపేసి ఆనియన్, కొత్తిమీర తరిగేసి వేసేసినాను. ఈ విధంగా లంచ్కి వచ్చేసి పెరుగు, పచ్చి పులుసు, మన పొల్లు ఉన్నాయి కదా అవి వేసుకొని తినేసినాము. మరి వచ్చేసి 4:30 అయింది. కాసేపు అర్ధగంట పనుకున్నాను. మనము రాత్రిలో చాలా లేటు పనుకుంటాం కాబట్టి మధ్యాహ్నం పనుకుంటే తప్పేం లేదని నా ఉద్దేశం అంతే. అది ఎవరి ఉద్దేశము నాకైతే తెలియదు. మనము పొద్దున ఉదయం చాలా తొందరగా లేస్తాము, మన పనులన్నీ అయ్యి నైట్ వచ్చి మా ఇంట్లో ఒక్కొక్కరు 12 గంటలు అవుతుంది పనుకునే వాళ్ళకి. ఆయన వచ్చేది లేట్ కదా. ఇంకా నేనైతే తొందరగా తినేస్తాను నేను అవ్వ, కానీ ఆయన వచ్చేది లేటు. ఇంకా తప్పదు మనకు, వాళ్ళ డ్యూటీల ప్రకారం మనము ఉండాల్సిందే. ఇంకా అప్పుడు వంటింట్లంతా సామాన్లు అన్నీ క్లీన్ చేసి సింకు కడిగిన తర్వాత నేను పనుకుంటా, ఎంత లేట్ అన్నా కానీ అది నా పద్ధతి. తినిన తట్టలు మొత్తం అన్నీ శుభ్రం చేసి పనుకుంటా, లేట్ అయిందనేసి పనుకోను నేను. అప్పుడు ఇంకా ఒక్కొక్క రోజు 12 గంటలు అవుతుంది. ఇంకా అందుకు నేను మధ్యాహ్నం కొంచెం రెస్ట్ కంపల్సరీ తీసుకుంటాను. అప్పుడు ఆయిల్ మసాజ్ చేసుకొని కొద్దిసేపు పనుకుంటా మధ్యాహ్నం పూట. నా లైఫ్ స్టైల్ నేను చెప్తాను అంతే. ఇంకా పూలన్నీ పీక్కొచ్చి ఈ విధంగా మాల కట్టిన భగవంతునికి సమర్పించిన తర్వాతే పెట్టుకుంటా. ఏ రోజైనా కానీ అంతే, పూలైనా అంతే, ఏదైనా అంతే, నేను భగవంతునికి సమర్పించే పెట్టుకుంటా. ఇవి వచ్చేసి అరిటాకులు. అవ్వ వర్షాలు మాకు 3-4 రోజుల నుంచి నైట్ టైం పడుతున్నాయి, ఎక్కువ ఆకులు అయినాయని కట్ చేస్తుంది. కట్ చేసి పడేస్తా అంటే అవ్వ నాకు ఈ అవ్వ అని తెచ్చుకున్నాను. ఇవి వచ్చేసి పెద్దగా కట్ చేసుకొని భోంచేసేకి కాదు, మధ్య మధ్యలో చీలినాయి. దానిలో వచ్చి చిన్న చిన్న కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అవి వచ్చేసి మనం వంట చేస్తాం కదా, ఆ వంట చేసింది వేడి వేడి పదార్థం దాని మీద పెట్టి మనం తీసుకుంటేనే ఆకుకుండే ఔషధ గుణాలన్నీ ఆ వంటలో చేరుతాయి అనేసి నేను ఇవి కానీ వేస్ట్ చేయకుండా తెచ్చుకొని అన్నీ కట్ చేసుకొని నిదానంగా పెట్టుకున్నాను. మా అవ్వ వచ్చి అరుస్తుంది, ఎందుకు పాప పడేయకుండా అని. మనం వచ్చి మరొక వీడియోలో కలుద్దాం.